ఒక చిన్న ఊరు ఉండేది. ఆ ఊరు చెట్లతో పచ్చగా ఉండేది. ఆ ఊరిలో మీనా అనే చిన్న అమ్మాయి రోజు తనకి ఇష్టమైన చెట్లతో మాట్లాడుతుండేది. ఆమె చెట్లను కౌగిలించుకుని వాటికి పాటలు పాడుతూ వాటిని నీళ్లు పోస్తుండేది. అందరూ ఆమెను ఎగతాళి చేసి నవ్వేవారు. కాని ఆమె చెట్లతో ఆడుకుంటూ ఆనందంగా ఉండేది. ఒకరోజు ఊరిలో పెద్ద గాలులతో కూడిన వర్షం పడసాగింది. పెద్ద ఉరుములు మెరుపులు వచ్చాయి. చెట్లు వంగిపోయాయి. గ్రామవాసులు అందరూ తడిపోతూ ఆశ్రయాలను వెతుకుతూ పరుగులు పెట్టారు. ఇక చుట్టూ అంతా చెట్ల పడిపోయాయి. కాని మీరా తన ఇష్టమైన చెట్టును పట్టుకుని ఏడుస్తుంది. అప్పుడు చెట్టు నుండి మృదువైన స్వరంతో మాటలు వినిపించాయి. రా, నీకు భయం లేదు. నా మధ్యలో రా, నేను నిన్ను కాపాడుతాను అని చెట్టు నుంచి మాటలు వినిపించాయి. ఆ చెట్టు మాధ్యాలో మీరాకు ఒక అద్భుతమైన గోల్డెన్ తలుపు కనిపించింది. ఆ తలుపు రంగులు మారుతూ ఒక అద్భుతమైన ప్రకాశంతో ప్రకాశిస్తుంది. మీరా ఆశ్చర్యంతో పరుగులు పెడుతూ వాళ్ళ అమ్మకు చెప్పింది. మీరా ఇంకా వాళ్ళ అమ్మ గ్రామవాసులు హా చెట్టు దగ్గరికి రాగానే హా తలుపు తెరుచుకుంది. అక్కడ వాళ్లకి చాలా ఖాళీ ప్లేస్ కనిపించింది. అందరూ లోపలి వెళ్లి హా రోజు వాళ్ళ ప్రాణాలను కాపాడుకున్నారు. అప్పటినుంచి అందరూ చెట్లను పెంచుతూ మీరాను అందరూ అభినందించారు. హా రోజు నుంచి నరకకుండా సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీ లాగా చూసుకున్నారు.